41వ అధ్యాయం. నామధారకుడు, స్వామి, మా పూర్వీకులు శ్రీగురు భక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది అన్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. నాయనా, పూర్వం శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ గోదావరి తీరాన ఉన్న వాసర క్షేత్రానికి వేంచేసినప్పుడు ఆయనను భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైన సాయం దేవుడే మీ పూర్వీకుడు. అటు తర్వాత శ్రీగురుడు అనేక తీర్థక్షేత్రాలను పావనం చేస్తూ పర్యటించి ఈ గంధర్వనగరం చేరారు. వారి కీర్తి దశదిశలా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి ఎందరెందరో వచ్చి వారిని సేవించి అభీష్టసిద్ధి పొందుతున్నారని మీ పూర్వీకుడైన సాయం దేవునికి తెలిసింది. అతడు అందుకెంతో ఆనందించి ఒకనాడు శ్రీవారి దర్శనానికి ఈ గంధర్వపురం వచ్చాడు. అడుగడుగునా సాష్టాంగపడుతూ మఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీగురుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనందబాష్పాలు రాలాయి. శ్రీగురుని పాదాలు తన జుట్టుతో తుడిచి గద్గద స్వరంతో ఇలా స్తుతించాడు. ఓ పరమాత్మ, పరంజ్యోతి, నృసింహ సరస్వతి, మీరు త్రిమూర్త్యాత్మకులే గాని మానవ మాతృలు కారు. సర్వతీర్థాలకు ఆశ్రయమైన మీ పాదాలను దర్శించినంత మాత్రాన కోటి జన్మల పాపం నశిస్తుంది. మీ దర్శనం వలన ధన్యుడనయ్యాను. మా పితరులు కూడా కృతార్థులయ్యారు. ఓ సర్వవ్యాపక సద్గురు భక్తవత్సల, జయము జయము. శ్రీగురుడు సాయం దేవుని తలపై చేయి పెట్టి, నాయనా, నీవు మాకు పరమభక్తుడవు. నీవు నీ వంశస్థులందరూ మా భక్తులై చిరకాలం వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదించారు. స్వామి అతన్ని పక్కనే కూర్చోబెట్టుకుని భోజనం పెట్టించారు. తర్వాత అతన్ని దగ్గరకు పిలిచి, నాయనా, నీవెక్కడుంటావు? నీ భార్యాబిడ్డలు క్షేమమా? చాలా కాలానికి కనిపించావు అన్నారు. స్వామి, మీరు సర్వజ్ఞులు. మీ దయవలన అందరూ క్షేమమే. నా భార్యాబిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు. నా కుటుంబ భారమంతా కొడుకులు చూసుకుంటున్నారు. కనుక నేను మీ పాదాల చెంత ఉండి సేవించుకోవాలని వచ్చాను. మీరనుగ్రహించాలి అని వేడుకున్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, మమ్మల్ని సేవించడం అంత సులభం కాదు. మేమొకచోట ఉండేవారము కాము. మేమొకప్పుడు ఊరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాము. మాతో కలిసి ఉండటం, మాకు సేవ చేయడం చాలా కష్టం. కనుక బాగా ఆలోచించుకో అన్నారు. సాయం దేవుడు, స్వామి, మిమ్ము శరణు పొందిన నన్ను దూరం చేయవద్దు. మీరుండగా నాకు భయమేమి? గురు సన్నిధికి చేర్చే పాదాలే పాదాలు. గురుపూజ చేసే చేతులే చేతులు. గురు పాదాలనంటే శిరస్సే శిరస్సు. సర్వ అభిమానాలను నివారించి పురుషార్థాలు ప్రసాదించగల గురుకృప ఉండగా నాకు భయమేమి?
నేను మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, అనుజ్ఞ ఇవ్వండి అని పట్టుపట్టాడు. అప్పుడు శ్రీగురుడు నీకంత దృఢభావముంటే అలానే చెయ్యి అని అంగీకరించారు. అతడు స్వామి సన్నిధిలో 3 నెలలున్న తర్వాత ఒకనాటి సాయంత్రం శ్రీగురుడు శిష్యులనెవ్వరినీ రావద్దని చెప్పి సాయం దేవుణ్ణి ఒక్కడినే తీసుకుని సంగమానికి వెళ్లారు. శ్రీగురుడు సాయం దేవుని పరీక్షించదలచి ఒక లీల చేశారు. అకస్మాత్తుగా పెనుగాలి చెలరేగింది. ఆ గాలికి చెట్లు ఊగి విరిగిపడుతున్నాయి. ఆకాశమంతా మబ్బులలుముకుని ఉరుములు మెరుపులతో కుండపోతగా వర్షం ఆరంభమైంది. సాయందేవుడు ఆ గాలికి ఎలాగో ఓర్చుకుని తన ఒంటిపైనున్న ఉత్తరీయం తీసి శ్రీగురునికి కప్పి ఆయనకు అడ్డంగా నిల్చున్నాడు. ఇలా గాలి వాన అర్ధరాత్రి 2వ జాము వరకు కొనసాగాయి. అప్పుడు శ్రీగురుడు, నాయనా, మమ్మల్ని చలి బాధిస్తున్నది, గ్రామానికి వెళ్ళి మఠం నుండి అగ్ని తీసుకునిరా అని చెప్పారు. అతడు బయలుదేరుతుంటే అతన్ని బాటకు ఇటూ అటూ చూడకుండా త్వరగా వెళ్ళిరమ్మని చెప్పారు. సాయందేవుడు గంధర్వపురం వైపుకు నడవసాగాడు. బురదలో కాళ్లు కూరుకుపోతున్నాయి. ఆ వర్షంలో చీకటిలో మెరుపు వెలుగులో దారి వెతుక్కుంటూ ఎలాగో మఠం చేరుకున్నాడు. కుండలో నిప్పులు తీసుకుని తిరిగి బయలుదేరాడు. అతనికి శ్రీగురుడు తనను పక్కలకు చూడకుండా రమ్మని ఎందుకు చెప్పారో తెలుసుకోవాలన్న కుతూహలం మొదలయ్యింది. నెమ్మదిగా అతడు కుడివైపుకు చూశాడు. అటుపక్కన 5 పడగలగల భయంకరమైన తాచుపాము కనిపించింది. అతడు కొంచెం పక్కకు తప్పుకుని భయంతో వేగంగా నడుస్తూ నెమ్మదిగా ఎడంవైపుకు చూశాడు. అటుపక్కన కూడా మరో భయంకరమైన పాము అతని వెంట వస్తోంది. అతడు భయంతో మతిపోయి బాటలోని ఎత్తుపల్లాలు కూడా పట్టించుకోకుండా పరుగెత్తసాగాడు. అతడెటు పోతే అటు అంత వేగంగానూ పాములు తరుముకొస్తున్నాయి. అతడు గుండె దడపుట్టి దిక్కుతోచక పొదల మధ్యకు పోయాడు. భయంతో పాముల బారి నుండి రక్షించమని మనసులో శ్రీగురుణ్ణి ప్రార్థించాడు. నెమ్మదిగా నడుస్తూ రాగా అతనికి సంగమం వద్దనున్న రావి చెట్టు కనిపించింది. ఆ ప్రాంతమంతా వేల కొద్దీ దీపాలతో వెలిగిపోతున్నట్లు కనిపించింది. అక్కడి నుండి వేదఘోష అతనికి చక్కగా వినిపిస్తోంది. అతడు అటువైపుకు వెళ్ళి శ్రీగురుని సమీపించేసరికి అక్కడ ఆయనొక్కరే ఉన్నారు. అతడు ఆ పాత్ర కింద పెట్టి నిప్పును ప్రజ్వలింపజేశాడు. భయం తగ్గి అతడు గురువు కేసి చూసేసరికి ఆ 2 పాములు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోతున్నాయి. శ్రీగురుడు నవ్వి, భయపడకు, నిన్ను రక్షించడానికే ఆ పాములను మేము పంపాము. గురుసేవ ఎంత కఠినమైనదో తెలిసినదా?
కనుక ముందుగా ఆలోచించుకుని తగిన భక్తి విశ్వాసాలు ఉంటేనే అందుకు పూనుకోవాలి. కలి ప్రభావం వలన ఇంద్రియ చాపల్యము, అపప్రచారాలు మొదలైన అవరోధాలెన్నో వస్తాయి. అయినా చలించకుండా నిశ్చలంగా గురుసేవ చేస్తే గురుకృప వలన సర్వము సిద్ధిస్తుంది. ఏకభావంతో ఆయనను ఆరాధించడమే ఉత్తమ సాధన. గురువే పరమేశ్వరుడని తెలుసుకుని శ్రవణ మనన తత్పరుడై ఉండాలి. గురువు ఎంతటి దుస్సాధ్యమైన ఆదేశమిచ్చినా సరే శిష్యుడు దాన్ని సాధించడానికి ఉపక్రమిస్తాడు. ప్రారంభించాక దాన్ని ఎంత కష్టపడైనా పూర్తి చేస్తాడు. అప్పుడు సాయందేవుడు నమస్కరించి, స్వామి, గురుభక్తి ఎలాంటిదో ఇంకా వివరించండి అని అడిగాడు. శ్రీగురుడిలా బోధించారు. నాయనా, నీవిక సమయం గురించిన ఆలోచన లేకుండా శ్రద్ధగా ఆలకించు. పూర్వం పార్వతీ పరమేశ్వరులు బోధించిన గురుభక్తి తత్వం నీకు చెబుతాను. దేవి, గురువే ఈశ్వరుడన్న దృఢమైన విశ్వాసంతో ఆయన్ను సేవించడం వలన సర్వసిద్ధులు కలుగుతాయి. అట్టి ఫలితమే తపో అనుష్ఠానాదుల వలన చాలా కాలానికి గాని సిద్ధించదు. యథావిధిగా గురువును సేవించేవారికి యజ్ఞాది కర్మలు చేయని లోటు కలగదు. పూర్వం త్వష్ట అనే బ్రాహ్మణ బాలునికి 8వ సంవత్సరంలో ఉపనయనం చేసి వేదాధ్యయనానికి గురువు వద్దకు పంపారు. ఆ బ్రహ్మచారి చక్కగా గురుసేవ చేసేవాడు. ఒకసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమై వర్షపు నీరు లోపలకు కురిసింది. గురువు త్వష్టను పిలిచి, నాయనా, ఈ కుటీరం ప్రతిసారీ వర్షానికి పాడైపోతున్నది. ఇలా గాలి, వాన, అగ్నుల వలన నశించకుండా ఉండి అన్ని వసతులు కలిగుండే కుటీరం నాకు కావాలి అని చెప్పాడు. అప్పుడు గురుపత్ని వచ్చి, నాయనా, ఎవ్వరూ నేయనిది, కుట్టనిది, రంగురంగులు గలది, సరిపోయేది అయిన రవిక నాకు తెచ్చిపెట్టవా అని అడిగింది. ఇంతలో గురుపుత్రుడు వచ్చి, అన్నా, నాకు మట్టి అంటనివి, నీటిమీద నడిపించగలిగేవి, ఎప్పుడూ సరిపోయేవి అయిన పాదరక్షలు కావాలి అని అడిగాడు. చిన్న పాప అయిన గురుపుత్రిక కూడా వచ్చి, అన్నా, నా చెవులకు కుండలాలు, ఆడుకునేందుకు ఒక బొమ్మరిల్లు కావాలి. అది ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసినదై పగలనిదిగా ఉండాలి. అది నా వెంట తీసుకువెళ్ళడానికి వీలుగా ఉండాలి. అందులో ఆడుకోడానికి మంచి వంట పాత్రలు మట్టివి కావాలి. అవే నాకు వంట నేర్పాలి. వాటిలో వంట ఎంతసేపైనా చల్లారకూడదు అని చెప్పింది. త్వష్ట అందుకు అంగీకరించి అడవికి వెళ్తూ అవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచించాడు.
చివరకు దిక్కుతోచక తన గురువునే ధ్యానించి తన మనస్సులోనే ఆయనకు శరణు పొందాడు. అలా పోతుండగా అతనికి ఒకచోట ఒక అవధూత కనిపించి, నాయనా, నీవెవరు? ఇంత చిన్నవాడవు, ఈ ఘోరమైన అరణ్యంలో చింతాక్రాంతుడవై ఏల తిరుగుచున్నావు అని అడిగాడు. త్వష్ట ఆయనకు నమస్కరించి, స్వామీ, ఈ నిర్మానుష్యమైన అరణ్యంలో ఈశ్వరునిలా దర్శనమిచ్చారు, మీరే నాకు దారి చూపాలి అని నమస్కరించి తాను సాధించవలసిన కష్టతరమైన పనుల గురించి విన్నవించాడు. అవధూత అతన్ని ఆశీర్వదించి, నాయనా, అభీష్టప్రదుడైన విశ్వేశ్వరుడు కాశీలో ఉండగా దుర్లభమేమున్నది? నీవు కాశీ వెళ్ళి విశ్వనాథుని పూజించు. ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎంతో మహిమను పొందారు. గుక్కెడు పాలు కోరిన ఉపమన్యువుకు ఆయన సాక్షాత్తు పాలసముద్రాన్నే ప్రసాదించిన దయాళువు అని చెప్పాడు. ఆ మునిశ్రేష్ఠుడు, కాశీకి నిన్ను నేనే స్వయంగా తీసుకుపోతాను, నీ వలన నాకు కూడా విశ్వనాథుని దర్శనమవుతుంది అని చెప్పి తన లీలచేత అతన్ని మనోవేగంతో కాశీకి తీసుకువెళ్ళాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.